కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనాన్ని చదవండి. 7వ వచనాన్ని చదవండి. కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనాన్ని. చదువుతున్నారా? 9వ అధ్యాయము 7వ వచనం కట్ చేశాను. కీర్తనల గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనం.
శాశ్వతముగా
యెహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడై ఉన్నాడు.
సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును
న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు.
స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి
యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును.
లోకమునకు తీర్పు తీర్చును.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, ఇందాక జెఫన్యా భక్తుడు మాట్లాడింది ఏంటి?
నీతిని అనుసరించిన
జెఫన్యా గ్రంథంలో మాట్లాడేటువంటి మాట ఏంటి?
నీతిని అనుసరించి.
నీతి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, ప్రార్థన క్రియలు కలిగి ఉండాలి. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డల కీర్తనకారుడైనటువంటి దావీదు ప్రియ దేవుని బిడ్డల కీర్తన గ్రంథంలో 9వ అధ్యాయము 7వ వచనంలో మాట్లాడినటువంటి మాట ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? చదవాలా మాట త్వర త్వరగా గడగడ.
యెహోవా శాశ్వతముగా
యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు.
సింహాసనుడై ఉన్నాడు.
వారు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు.
న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును.
లోకమును తీర్పు తీర్చును.
నీ నీతి ఏంది, నీ క్రియలేంది, నీ యథార్థత ఏంది, నీ భక్తి ఏంది? ఏ స్థితిలో పడిపోతూ ఉన్నావు, ఏ క్రియలలో పడిపోతూ ఉన్నావు, ఎక్కడ పడిపోతూ ఉన్నావు, ఏ స్వభావంలో పడిపోతూ ఉన్నావు, ఏ నడకలలో పడిపోతూ ఉన్నావు, ఏ ఉద్దేశంలో పడిపోతూ ఉన్నావు, నీ నీతి ఏంటి, నీ ప్రార్థన ఏంటి? ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడా? నీతిని బట్టి ప్రియ దేవుని బిడ్డల మహాదుర్గమును స్థాపించగలిగిన వాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
8వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును.
యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయమును తీర్చును.
యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క అంతరించిపోతూ ఉన్నటువంటి లోకములో ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, నీతిని కలిగి, యథార్థతని కలిగి, భక్తిని కలిగి, దాని నీతిని కలిగి ప్రియ దేవుని బిడ్డలారా జీవించకపోతే, పాపాన్ని విడిచిపెట్టకపోతే, మోసపు జీవితాన్ని విడిచిపెట్టకపోతే, కోపపు జీవితాన్ని విడిచిపెట్టకపోతే, అన్యాయపు జీవితాన్ని విడిచిపెట్టకపోతే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన లోకమునకు తీర్పు తీర్చును అని మాట్లాడుతూ ఉన్నది. నీ తీర్పు దినాన్ని ఎలా ఉంటావు?
తీర్పు దినాన్ని ఏ రీతిగా ఉంటావు? ఎలా నువ్వు జీవించగలవు? ఎలా నడుచుకోగలవు? ఎలా నువ్వు బ్రతకగలవు? ప్రభు నీతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు? దేవుడు నీకేం చెప్తూ ఉన్నాడు? దేవుడు నిన్ను ఏం ఒప్పిస్తూ ఉన్నాడు? దేవుడు నీకేం మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే ఏం చెప్పగలవు ప్రియ దేవుని బిడ్డలా? చూడండి, మన జీవితాలను సరి చేసుకోవాలండి. తనను తాను తగ్గించుకున్నవాడు రిక్తునిగా మార్చబడతాడు. తగ్గించుకోకపోతే, తగ్గింపు జీవితం లేకపోతే దావీదు మహా మహా గొప్ప దుర్గమును స్థాపించగలడా? స్థాపించలేడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, చదవండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకొక వచనాన్ని, 9వ వచనాన్ని చదవండి.
నలిగిన వారికి తాను మహాదుర్గమగును.
నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపద కాలములో వారికి మహాదుర్గమగును.
ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు.
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడు కావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నోళ్ళు విప్పాలి. హల్లెలూయా. ఏం కాడంట? ఆపద కాలమందు ఆశ్రయించు దేవుడు.
ఆశ్రయించు.
ఆయన నీకు మహాదుర్గమై ఉన్న దేవుడు, మహాకొండ అయి ఉన్న దేవుడు. ప్రార్థనను బట్టి, నీ నీతిని బట్టి, యథార్థతను బట్టి, నీతి లేకపోతే, యథార్థత లేకపోతే, చూడండి ప్రియ దేవుని బిడ్డారా, ఈడు మీద వారు, వారి మీద ఈరు. ప్రియ దేవుని బిడ్డారా, ఒకరి మీద ఒకరు చెప్పుకొని దేవుని నీతిని విడిచిపెట్టి, ఒకరి మీద ఒకరు కోపడుకొని దేవుని నీతిని విడిచిపెట్టి ఈ లోకంలో ప్రియ దేవుని బిడ్డారా, స్నేహితులని, అన్నదమ్ములని, అక్కచెల్లెళ్ళని ఈ లోకములో ప్రేమించువాడు ప్రియ దేవుని బిడ్డారా, దేవుని నీతి లేకపోతే మనకేమైంది? ఉగ్రత దినం వస్తుంది ప్రియ దేవుని బిడ్డ. ఉగ్రత దినము రాకముందే ప్రభువును వేడుకోవాలి. ఉగ్రత దినము రాకముందే ప్రభువును చూడాలి. ఉగ్రత దినమందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవునిని చూడాలన్నా చూడలేము. ఉగ్రత దినమందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆపద కాలమందు మనం తోడుకొని పోతే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకెవరు మనకు దిక్కు? జెఫన్యా గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, 5వ వచనాన్ని చదవండి. 3వ అధ్యాయం 5వ వచనాన్ని. 3వ అధ్యాయం 5వ వచనాన్ని.
అయితే న్యాయము తీర్చు యెహోవా, అయితే న్యాయము తీర్చు యెహోవా, న్యాయము తీర్చు యెహోవా
ఆ? అయితే 3వ అధ్యాయం 5వ వచనాన్ని. న్యాయము తీర్చు యెహోవా దాని మధ్యనున్నాడు,
దాని మధ్యనున్నాడు. ఆయన అక్రమము చేయువాడు కాడు.
ఆయన అక్రమమును చేయువాడు కాదు, అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధులను బయలుపరచును.
అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధులను బయలుపరచును.
చాలు.
ఆయనకు రహస్యమైనది ఏదీ లేదు.
ఆయనకు రహస్యమైనది ఏదైనా మన దగ్గర దాచగలమండి?
అయినను నీతిహీనులు సిగ్గెరుగరు.
ఆయనను నీతిహీనులు సిగ్గునెరగరు.
సిగ్గెరగరు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరండి? మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి. ఏమంటారండి? యేసయ్యని నమ్ముకున్నాం, మేము యేసయ్యలో జీవిస్తూ ఉన్నాం. ఏ మార్గం అయ్యాలంటే యేసయ్య మా నీతిమంతుడు, ఆయన నీతిమంతుడేనండి, ఆయన యథార్థవంతుడేనండి. మనలో నీతి అది, మనలో యథార్థత అది, మనలో భక్తి అది, మనలో ప్రార్థన అది. నీ ప్రార్థన జీవితము ఆయన కనపరచబడదా? నీ ప్రార్థన సాక్ష్యము అనేకులకు కనపరచబడదా? ఇక్కడ అడుగుతూ ఉన్నాడు ప్రియా దేవుని బిడ్డ, నీతిమంతుడైన దేవుడు భక్తిహీనులంట సిగ్గెరగరంటాడు. భక్తి లేకపోతే సిగ్గుందా? ఇంకెందుకు సిగ్గు? బీడి తాగి సిగ్గుపడతాడు నలుగురు చూసి, సిగరెట్ తాగి కూడా సిగ్గుపడతాడు నలుగురు చూసి. ఒక ఆయన వచ్చి నాతో బాగా మాట్లాడుతూ ఉన్నాడు దేవుని గురించి. మాట్లాడి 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 అంటా ఉన్నాడు కదా, ఈ శుభ సందర్భంలో నీతో మాట్లాడుతున్నటువంటి శుభ సందర్భంలో అయ్యగారు పక్కకు పోయేద్దారు రారాదంటాడు. ఎటు పక్కకి? మందుకు పోయేద్దారంట అంటాడు. దేనికి పోయేస్తారంట? మందుకు పోయేస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఏది సేవకుడితో మాట్లాడుతున్నటువంటి శుభ సందర్భంలో నేను మందుకు పోయేద్దారంట అయ్యగారు. ఓసారి ఏకాంత ప్రార్థన చేస్తూ ఉన్నాను చెట్టు కింద. ఏకాంత ప్రార్థన చేస్తా ఉంటే ఆకలి అయి డొక్కలు బెక్కిపోతున్నాయి, అన్నం లేదు, బాగా ఉపవాసం ఉన్నాం, ఇంట్లో బియ్యం లేవు, ఏమి లేవు, ఏం చేద్దాం ప్రభు అని ఏకాంత ప్రార్థన చేస్తా ఉన్నా. చింత చెట్టు కింద కూర్చొని, రోడ్ అవతల చింత చెట్టు కింద కూర్చొని వాళ్ళని అడిగిన పాపం అడిగితే అయ్యగారు చేసుకోండి అన్న. అంటే మేము కొత్తగా వచ్చిన ఆకలి అవుతుంది, బాగా డొక్కలు బెక్కిపోతుంది. ఒక ఆవిడ రోజు చూసుకుంటూ పోతుంది నన్ను, అదే చెట్టు కళ్ళెప్పుతుండు, నేను తాగుతున్నా అనుకుంటున్నా ఏమో మెదలకుండా పెడుతుండు పోతుండు. పోతా ఉంటే ఏ రోజు ఆ రోజు అట్లనే ఉంటుంది. చివరికి చూసి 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 అన్నాడు కదా, అలా నేను రోజు చూస్తున్నా, రోజు ఇక్కడే ఉండి ప్రార్థన చేసుకుంటున్నావు, ఆకలి అవునో దూపు అవునో కానీ నేను ఒక చెట్టు కళ్ళు ఇడిచి ఇక్కడ పెట్టిపోతా తాగన్నా అంటాడు. నేను తాగితే నలుగురికి ఎట్లా బోధిస్తా? నేనే త్రాగుబోతునైతే నలుగురికి ఎట్లా బోధించగలను? నేనే అబద్ధికుడినైతే నలుగురికి ఎలా బోధించగలను? నేనే మోసగాడినైతే నలుగురికి ఎలా బోధించగలను? నేనే అక్రమం చేయవాడినైతే, నేనే పాపం చేయవాడినైతే, నేనే మోసం చేయవాడినైతే దేవునికి ప్రియ దేవుని బిడ్డల తాగుబోతులను, అబద్ధికులను, వ్యభిచారులను, దొంగలను, చిల్లంగితనం గలవారును ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, డ్రామాలు, వేషాలు, మోసాలు ప్రియ దేవుని బిడ్డల దేవునికి ఇష్టమైన కార్యాలు అయ్యి దేవునికి ఇష్టమైన కార్యాలు కానే కావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
త్రాగుబోతులను మార్చగలిగిన దేవుడు, వ్యభిచారులను మార్చగలిగిన దేవుడు, అబద్ధికులను మార్చగలిగిన దేవుడు, అంతరంగితులను మార్చగలిగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలు, సమస్త దుర్నీతి కలిగినటువంటి వారిని, చెడ్డ దుర్నీతి కలిగిన వారిని మార్చగలిగిన దేవుడేనా? అబద్ధికులను మార్చే దేవుడేనా? ప్రియ దేవుని బిడ్డల, అబద్ధము నుండి, మోసము నుండి, అక్రమం నుండి, అన్యాయం నుండి, క్రోధము నుండి, డమ్మము నుండి, ఈ లోక జీవితం నుండి ఇడిపించబడి మంచి పరిచారకులుగా దేవునికి ప్రయోజనకరంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, పరిచారకులుగా ఉన్నవాడిని పరిచారకులుగా లేవు, దేవుని పరిచారకులుగా లేవు, తనను తాను తగ్గించుకునే వారిగా లేవు. తగ్గించుకోకపోతే, మన జీవితాలు మారకపోతే, మనలో మార్పు లేకపోతే, దేవుని వాక్యాన్ని కట్టబడకపోతే, దేవుని యొక్క వాక్యము మనలో లేకపోతే, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఏమైనా నువ్వు పనికి వస్తామా? నీతిమంతులం కాకపోతే ఆయన తీర్పు దినాన పనికి వస్తామా? అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులమైతే, యథార్థవంతులమైతే, మనం ఆయన యందు ప్రియ దేవుని బిడ్డ పరిశుద్ధులమైతే, దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది. ఇంకొక మాటను చదవని కిందకి నేను లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ముగిస్తా. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం, 9వ అధ్యాయం 10వ వచనం. కుమారి నీకు కూడా దొరకలేదా? ఏం
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని
యెహోవా యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు.
నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామమెరుగని వారిని
కావున నీ నామము ఎరిగిన వారిని నిన్ను నమ్ముకుందరు.
నిన్ను నమ్ముకొందురు. యెహోవా వాసి అయిన యెహోవాను, వాసి అయిన యెహోవాను
యెహోవా
సీయోను వాసియైన
కీర్తించుడి.
కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి.
ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. చేయుడి.
నీ సాక్షి ఎవరు చెప్తున్నారు?